హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఫిష్ కర్రీ పెట్టాను, చూడనోళ్ళైతే చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా video like, share, subscribe friends, please friends. ఈరోజు వచ్చేసి నేను మటన్ లివర్ ఫ్రై చేయబోతున్నాను ఫ్రెండ్స్. మటన్ లివర్ ఫ్రై అయితే నాకు యాక్చువల్గా ఇష్టం ఉండదు, కాకపోతే మా డాడీ కోసమని చేస్తున్నాను ఫ్రెండ్స్. అస్సలు మటన్ తినను. మీలో ఎంతమంది తినరో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. మటన్ లివర్ హాఫ్ కేజీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర, జీడిపప్పు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, చిటికెడు గరం మసాలా, ఆయిల్, ఆనియన్ చిన్న సైజ్ ఒకటి. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ పదండి ఫ్రెండ్స్. మటన్ని మటన్ లివర్ని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కుక్కర్లో ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు వేసుకుందాం. ఓకేనా? కుక్కర్లో వేసుకుంటున్నాను. కొంచెం లైట్గా సాల్ట్, పసుపు వేసుకొని మూత పెట్టుకుందాం. వాటర్ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, వాటరే వచ్చేస్తాయి. మూడు విజిల్స్ గుర్తుంచుకోండి. స్టవ్ వెలిగించుకుందాము. మూడు మూడు విజిల్స్ వచ్చే వరకు. ఓకేనా ఫ్రెండ్స్? అండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ తగినంత వేద్దాం. ఆనియన్స్ వేసుకుందాం. పచ్చిమిర్చి వేద్దాం. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేద్దాం, ఇవి గోల్డెన్ కలర్ రావడానికి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి తిప్పుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి సిమ్లో. ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూద్దాం. వావ్, మగ్గింది కదా. ఇప్పుడు మటన్ వేద్దాం. కుక్కర్ మూత తీసుకుందాం. చూసారా చూసారా వాటర్ వేయకుండా వాటర్ వచ్చాయి కదా లివర్లో. ఇప్పుడు మనం ఈ లివర్ని దాంట్లో వేద్దాం, వేసేద్దాం. ఒకసారి తిప్పుకుందాం. హైలోనే ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేద్దాం మూత పెట్టేసుకొని. ఒకసారి మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. అమ్మో, ఈ స్మెల్లే పడదు ఫ్రెండ్స్, మా డాడీ కోసమనే చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు ఇందాక కొంచెం వేసాం కదా, ఇప్పుడు ఎంత పడుతుందో అంత వేసేసేయండి. పసుపు పసుపు వేసాను, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా. ఎంత తింటారో అంత వేసేసేయండి, మరీ ఎక్కువైతే తినలేము. ఒకసారి తిప్పి మూత పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు హైలోనే ఒక టెన్ మినిట్స్ ఉంచేద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాము. ఇప్పుడు లైట్గా కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం, జీడిపప్పు కొంచెం వేద్దాము. ఫినిషింగ్లో కూడా కొంచెం వేద్దాం. కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం, జీడిపప్పు వేద్దాం. ఫినిషింగ్లో కూడా వేసుకుందాం. ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. వావ్, సూపర్ కదా. నేను తినలే ఫ్రెండ్స్, నాకు ఇష్టం ఉండదు, కానీ చూడటానికి బాగుంది. ఇప్పుడు గరం ఇప్పుడు లైట్ గరం మసాలా వేసుకుందాం. ఫినిషింగ్ కరివేపాకు, జీడిపప్పు, కొత్తిమీర వేసేద్దాం. తిప్పుకుందాం ఫ్రెండ్స్. వావ్, చూడటానికి కలర్ఫుల్ ఉంది కదా. చూడండి, మీరే చెప్తారు దర్శి సూపర్గా చేసేవరా ఫస్ట్ టైం అయినా అంటారు. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి టూ మినిట్స్ అలా ఉంచేసి సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకుందాం. రెడీ. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. వావ్, సూపర్ కదా. స్టవ్ ఆఫ్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ తిప్పుదాం. స్టవ్ ఆఫ్ చేశాను ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉందో. ఇప్పుడు మా డాడీ బయటకు వెళ్ళారు కాబట్టి మా మమ్మీతో టేస్ట్ చేపిస్తాను, ఓకేనా? ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉందో, బౌల్లో తీసుకుంటున్నాను. అలానే మొత్తం తీసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడు మా మమ్మీతో టేస్ట్ చేపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? మా మమ్మీ బాగుందని చెప్పింది ఫ్రెండ్స్, కానీ వీడియోలో కనిపించదు, నువ్వు కనిపించడమే ఎక్కువ అంటది. ఓకేనా ఫ్రెండ్స్? నాకులాగా ఈ మటను లివర్ అనేది కాదు, మటను ఎవరికి ఇష్టం ఉండదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, subscribe friends. Please friends, మా వీడియోస్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.